సండే అయిపోయిన తర్వాత మండే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి కదా. నేనైతే నైట్ వైట్ బఠానీ అయితే నానపెట్టాను అనమాట. దాంతోపాటు రెండు బంగాళదుంపలు కూడా తీసుకొని చిన్నగా రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసాను. ఒక ఐదు విజిల్ వరకు రానిచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నా. ఆ తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ, టమాటా, క్యారెట్ అండ్ కొత్తిమీర, కొంచెం పాలకూర కూడా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. మొత్తం పాలకూర కూడా వేస్తున్నాను అనమాట. చిన్న వెజిటేబుల్స్ అన్నీ వేసినాం అనుకోండి, పిల్లలు కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా, తొందరగా తినేస్తారనమాట. వాళ్ళు కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాక్స్ అనేది ఇష్టంగా తినేస్తారు. అందుకనే మొత్తం ఏదైతే నేను ప్రాసెస్ చేశాను అనమాట. క్యారెట్ మొత్తం పీల్ చేసేసుకొని మొత్తం తురిమేసుకున్నా. తురిమిన తర్వాత చూసారు కదా, మొత్తం అన్నీ తురుముకొని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నా. దాంతోపాటు నేను ఒక హాఫ్ పన్నీర్ అయితే కూడా తురుముకున్నా. దాంతోపాటు ఒక చిన్న చీజ్ కూడా స్లైస్ కూడా యాడ్ చేశాను అనమాట. కొంచెం వాళ్ళకి స్పాంజీ స్పాంజీగా ఉంటుంది కదా. మనం ఏది చేసినా వాళ్ళు క్యారేజ్ ఖాళీ బాక్స్ చేస్తే మనకు అదొక హ్యాపీ కదండి. మనం ఎంత చేసినా కానీ బాక్స్ అనేది రిటర్న్ తీసుకొస్తే పిల్లలు తినకుండా ఉంటారు, అన్హెల్దీగా అవుతుంది. కొంచెం వెజిటేబుల్స్ అన్ని కొంచెం హై ప్రోటీన్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇవ్వచ్చు కదా. అందుకనే నేనైతే ఈ ప్రాసెస్ అయితే చేసిన. దీనిలో ఆల పాలకూర, క్యారెట్, బీన్స్, టమోటా, ఉల్లిపాయ, ఇంకా మీకు ఏవైనా వెజిటేబుల్ క్యాప్సికమ్ కావచ్చు, బ్రోకలీ కావచ్చు, అవి కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇవి యాడ్ చేసామన్నమాట. పన్నీర్ కూడా నీట్గా అన్నీ తురిమేసుకున్నా. పన్నీరు తురిమేసుకొని చీజ్ కూడా తురిమేసుకున్నాను అనమాట. మొత్తం తురిమేసుకొని బాగా మిక్స్ చేసుకున్నా. మిక్స్ చేసుకున్నప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఆలు కానీ బఠానీ కూడా కూడా అందులో ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర లేదా పుదీనా కూడా యాడ్ చేసేసుకొని కొంచెం గరం మసాలా లేదా పెప్పర్ పౌడర్, సాల్ట్ వేసేసుకోవాలి. పెద్దవాళ్ళకైతే, నేను చిన్నపిల్లలు కాబట్టి మా పిల్లలకైతే ఏమి యాడ్ చేయట్లేదు. మొత్తం అంతా బాగా మిక్స్ చేసి రెండు ముద్దలుగా చేసేసుకున్నాను అనమాట. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఒక దా ఒక ప్లేట్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత చిన్న మనకి ఏ షేప్లో కావాలంటే అలా షేప్లో కట్లెట్ టైప్ కావచ్చు, కట్లెట్ టైప్ కావాలంటే అలా వేసుకోవాలి. దీనిలో ఒక శనగపిండి ఒక రెండు స్పూన్లు కానీ బియ్యం పిండి రెండు స్పూన్లు కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్టిఫ్గా ఉంటుందని మనం యాడ్ చేసుకోవాలండి దీనిలోకి. లేదా కార్న్ఫ్లవర్ మీకు ఇష్టమైతే కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే శనగపిండి అయితే నేను శనగపిండి యాడ్ చేశానండి, నేనేమి యాడ్ చేయలేదు. బియ్యం పిండి కూడా యాడ్ చేయలేదు. బియ్యం మీరు కావాలంటే బియ్యం పిండి కూడా యాడ్ చేసేసుకొని కట్లెట్ టైప్గా మనం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు. లేదంటే కనుక మనం బాక్స్లో పెడితే కలర్ఫుల్గా ఒకటి ఎక్కువే తింటారనమాట. పెద్దవాళ్ళకు కూడా, డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి కట్లెట్. ఒకసారి ట్రై చేయండి. ఆల్ మిక్స్ కట్ కట్లెట్ అనమాట. మనం ఏదైనా దీనిలో మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ప్రోటీన్ కోసము పన్నీరు, చీసు ఇవే యాడ్ చేసుకున్నా. మీకు కావాలంటే మనం మామూలుగా ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసుకుని తురుముకొని మొత్తం చూసారు కదా, ఈ టైప్ ఒక ప్లేట్లోకి అయితే ఆయిల్ రాసేసుకొని ఇలా మొత్తం అంతా సర్వ్ చేసుకొని మనకు కావాల్సిన షేప్లో అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ తీసుకున్నానండి. మీకు నచ్చితే గీ తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి మొత్తం ఇలా వేసి రెండు వైపులా దూరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ మనము బఠానీ ఉడకపెట్టింటాం కాబట్టి మరి డీప్గా ఫ్రై చేసిన అవసరం లేదు. కొంచెం లైట్గా వేయించేసుకుంటే సరిపోతుంది అనమాట.
మొత్తం ఇలా రెండు వైపులా బాగా వేయించేసుకుంటే సరిపోతుంది. నేను కొత్తగా తెలుసుకుంది ఏంటంటే అండి, అమెజాన్లో ఫ్రెష్ ఐటెంలో కూడా కూరగాయలు మనకి ఈరోజు పెట్టుకుంటే రేపు టైమింగ్స్ అనేది ఉంటాయి. ఎంత నాకు ఇంతకుముందు బిగ్ బాస్కెట్ ఒకటే తెప్పించుకునేదాన్ని, బిగ్ బాస్కెట్ కానీ లేదంటే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అమెజాన్లో కూడా ఫ్రెష్ అనేది వెజిటబుల్స్ అనేది మన టైమింగ్ సెట్ చేసుకుంటే ఖచ్చితంగా వస్తాయి. ట్రై చేసి చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఈరోజు కావాలని పెట్టుకున్నాను అనమాట, వెజిటబుల్స్ లేవని చెప్పేసి. నాకు ఇన్స్టాలో తొందరగా ఓపెన్ అవ్వలేదు ఫైవ్ థర్టీకే, కానీ అమెజాన్లో అనేది ఓపెన్గా ఉంటే నేను ఒకసారి ట్రై చేశాను. మీరు ట్రై చేసి చూడండి, నిజంగా చాలా ఫ్రెష్గా వచ్చాయి. అమెజాన్లో నేను వన్ డే డెలివరీ చూశాను, కానీ వన్ టు టూ త్రీ అవర్స్లో మనకైతే ఆర్డర్ అయితే ఇచ్చేస్తారు. మనం ఒకవేళ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే కన్నా మార్నింగే పెట్టేసుకోండి, లేదంటే మనకు మార్నింగ్ రేపు మార్నింగ్ కావాలంటే నైటే పెట్టేసుకోవడం బెటర్ అనమాట. సిక్స్ టు సెవెన్ లోపు వచ్చేస్తాయి నైట్ పెట్టుకోవడం వల్ల. నేనైతే నైట్ పెట్టుకున్నా, మార్నింగ్ సిక్స్ టు సెవెన్ లోపు వచ్చేసాయి. మీకు ఈ రెసిపీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీ కావాలనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చింది. ఇలా బాక్స్లో కెచప్తో పెట్టేస్తే సరిపోతుంది. వాళ్ళకి స్నాక్స్ కింద చిన్న వైట్ బఠానీలు నైట్ ఉడకపెట్టి మనం ఉడకపెట్టుకున్నాను కదండి, అవి కూడా యాడ్ చేసేసి పంపిస్తున్నాను. మా వాళ్ళైతే బాక్స్ ఇష్టంగా ఖాళీ చేస్తారు. మీ పిల్లలు కూడా బాక్స్ ఇష్టంగా ఖాళీ చేయాలంటే ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thank you friends watching.